వేడి వేడిగా ఉంది, టైం పడుతుంది కొంచెం తినడానికి. హాయ్ అండి, ఈరోజైతే మా దీవెన్ బాబు ఫేవరెట్ కిచిడి చేస్తున్నాను అనమాట. స్కూల్ నుండి వచ్చిన తర్వాత హోంవర్క్ అయిపోయి టీవీ చూస్తుండు. ఇంకా ఎడిటింగ్ చేయడానికి కొంచెం యాప్ కొంచెం నాకు ఇబ్బందిగా ఉందనేసి ఓన్ వాయిస్తోనే, సారీ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వాయిస్తోనే చేస్తున్నాను. దీంట్లో కూరగాయలు మనకి నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఆ టేస్ట్ పోతుంది. ఎక్కువ క్యారెట్ యూజ్ చేస్తాం, బఠానీ క్యారెట్. ఈరోజు నేను బఠానీ వేయలేదు, ఆలు వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. దీన్ని కొంచెం మనకి సేమ్ పలావు బిర్యానీ లాగానే సింపుల్ రెసిపీనే కానీ కొంచెం ఆయిల్ ఉండాలన్నమాట. మసాలాలు ఏమి యాడ్ చేయం, డైరెక్ట్గా మనం వెజిటేబుల్స్ వేసేసుకొని కుక్ చేసుకోవడమే. దానికోసం క్యారెట్, ఆలు, అలాగే ఆనియన్స్, మిర్చి, ఇంకా అన్ని కూరగాయలు వేసామనుకోండి వెజిటేబుల్ పలావ్ అయిపోయింది. కాబట్టి ఆలు అవసరం లేదు, నేనైతే ఒకటి యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం హీట్ అయిన తర్వాత ఎంతమంది పలావ్ చేస్తారు, ఇంతమంది అయితే బాగా చేసేది. ఇప్పుడు మా దీవెన్ బాబుకి 1-2 సార్లు టేస్ట్ చేసిన తర్వాత బాగా నచ్చుతుంది. డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేద్దామని నేను దీంట్లోనే స్టార్ట్ చేశాను. పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది మిర్చి కానీ ఆనియన్స్ కానీ రెసిపీకి. ఇంకా అన్నీ ఒకేసారి కుక్ అవుతాయి కదా. మీడియం సైజు ఆలు ఒకటి, అలాగే ఒక 2 క్యారెట్స్. ఇవి బాగా కుక్ అయిపోతాయి కాబట్టి ఇంకా చిన్నపిల్లలు తినరు తీసేస్తారు అనుకుంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఎలాగో ఈ తాలింపులో మగ్గుతుంది, వాటర్లో మనం ఎసరు పెట్టినప్పుడు మగ్గుతుంది, ఇంకా రైస్తో పాటు ఉడుకుతుంది. ఆల్రెడీ కొంచెం మ్యాష్ అయిపోతాయి ఆలు. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు మూత పెడదాం. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇదే మూత పెట్టేస్తాను. ఇక్కడేమో రైస్ కడిగి పెట్టేసాను, నార్మల్ రైస్ రెగ్యులర్గా తినేవి. దీంట్లో ఒక గ్లాస్ రైస్కి ఒక 2 పిరికెలు కందిపప్పు, ఒక పిరికెడు శనగపప్పు యాడ్ చేశాను. ఇదేం శనగపప్పు లావుగా ఉంది, ఇదేం కందిపప్పు. బియ్యం మాత్రం మనకి ఎంతసేపు నానితే రైస్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. పప్పు బియ్యం రెండు మిక్స్ చేసి మనం కడిగి పెట్టేసుకోవాలి. దీనికి పెసరపప్పు యూజ్ చేయొచ్చు, అలాగే ఎర్ర కందిపప్పు, మైసూర్ పప్పు కూడా యూజ్ చేయొచ్చు. నేను కందిపప్పు శనగపప్పు యూజ్ చేస్తాను ఎక్కువగా. బియ్యం కూడా ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అయిపోయింది నానిపోయి. చాలా సింపుల్, లంచ్ బాక్సెస్కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. దీంట్లో ఎగ్ పులుసు, మామిడికాయ పచ్చడి బాగుంటుంది. నేను 1-2 సార్లు ఎగ్ పులుసు చేశాను, కానీ ఇంకా ఎప్పుడైనా మామిడికాయ పచ్చడి వేసుకొని తినేస్తాము, బాగుంటుంది ఆ కాంబినేషన్. ఒకసారి చూద్దాం.
ఒక్క 5 మినిట్స్ సిమ్లోనే ఉడికించాలి. ఒకసారి చెక్ చేద్దాం. ఆలు ఉరికిన అడుగంటుకుంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంక ఈజీగా వచ్చేస్తాయి. ఆల్రెడీ ఆనియన్స్ మిర్చి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఊరు నుండి వచ్చాం కదా, ఇంకా కరివేపాకు తీసుకురాలేదు, అందుకే మామూలు పాతదే ఉంటే వేసేసాను. ఫ్లేవర్ మాత్రం బాగా వస్తుంది కానీ వాడిపోయింది. ఊర్లలో కూడా లేదు. ఇప్పుడు ఈ చలికాలం సీజన్కి అయితే బాగా అంతా మొత్తం ముడుచుకుపోయింది ఆకు, అసలు రావట్లేదు చిగుర్లు. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి అల్లం వేసిన తర్వాత. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఓకే అండి, మగ్గిపోయింది. ఇంకా మనం రైస్కి సరిపడా వాటర్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. మళ్ళీ చట్నీ వేసుకుంటాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను ఈ స్పూన్ తోటి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే అండి, ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు యాడ్ చేసుకుందాం. బియ్యం ఎక్కువసేపు నానాయి కాబట్టి కొంచెం తగ్గించే వేసుకోవాలి, లేదంటే మెత్తగా అయిపోతుంది రైస్. ఇంకా దీంట్లో రైస్ యాడ్ చేసుకొని రైస్ పప్పు మనం కుక్కర్ ఆన్ చేసేసుకోవడమే, అయిపోయినట్టే రెసిపీ. లాస్ట్కి ఫైనల్గా ఎలా వచ్చింది అనేది చూద్దాం. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాం. ఓకే అండి, మన కిచిడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా కుక్కర్లో పెట్టాం కాబట్టి ఆటోమేటిక్గా అదే ఉడికిపోతుంది. చూడండి, రైస్ వాటర్ కరెక్ట్గా యాడ్ చేసాం మనం, అందుకే బాగా వచ్చింది. ఇప్పుడు వడ్డించేసుకుందాం.
వేడి వేడిగా ఉంది, టైం పడుతుంది కొంచెం తినడానికి. మామిడికాయ పచ్చడి 2 డబ్బాలో పెట్టాము. దీంట్లో ఆయిల్ ఎక్కువ వచ్చేసింది. అంటే ఫస్ట్ ఒకటి అయిపోయింది, దాంట్లో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఈ డబ్బాలోనే వేసేసాను మొత్తం, అందుకే ఇంత ఆయిల్ ఉంది. ఇది లాస్ట్కి అయిపోయిన తర్వాత చేపల పులుసు అది దాంట్లో వేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. భయపడమాకండి. ఆయిల్ ఉంటేనే ముక్క మనకి మెత్తబడకుండా ఉంటుంది. దీవెన కొంచెం ఎక్కువగానే తింటుంది చట్నీ. ఇంకా దీవెన బాబుకి అయితే వేయాల్సిన అవసరం లేదు, ఊరికే కిచిడి తినేస్తాడు.